మొన్న ఇండియన్ మార్కెట్లో బెండకాయలు వచ్చినాయి. పులుసు వేస్తే ఎక్కువ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా సగం ఫ్రై సగం సాంబార్ చేద్దాం అనుకున్నా. ఇంకా ఉల్లికూర కూడా ఉంది, సాంబార్లో టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి కట్ చేసుకున్నా. ఈ మిరపకాయలేమో పండు మక్కిపోయినాయి. ఇట్లా పెట్టుకొని చూసిన రాక్షసులాగా బాగానే ఉంది కానీ మండుతుంది బాబోయ్. ఇవి చాలా కారంగా ఉంటాయి. ఇక వెల్లుల్లికేమో మొలకలు వచ్చేసినాయి. ఇక్కడ ఎప్పుడు అంతే వెల్లుల్లికి మొలకలు వస్తాయి. పాట లేకపోతే వంట కాదు. ఇక మసాలా డబ్బాలో జీలకర్ర అయిపోయింది, పసుపు అయిపోయింది, ఫిల్ చేసుకుందామని చెప్పేసి ఆగిన. ఇదేంటంటే ముందే ఫిల్ చేసుకుంటా, కానీ అప్పుడప్పుడు లేజీగా ఫిల్ చేయలేదనుకో ఇక ఇట్లా తర్వాత అయినా ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, వంట చేసేటప్పుడు ఆగమాగం అనిపిస్తుంది. అందుకే ఇక అన్నీ ఫిల్ చేసుకొని వంట స్టార్ట్ చేసిన. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ వేసుకుంటా. పులుసు కూరలలో మెంతులు కంపల్సరీ, లేదంటే మెంతెం కూర అన్నీ వేసుకుంటా. తర్వాత పచ్చిమిర్చి పండుమిర్చి వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎల్లిగడ్డ దంచేసుకుంటా. కిచెన్లో ముత్యమంత ఎల్లిగడ్డ కూడా వేస్ట్ చేయకుండా అదే పెద్ద సేవింగ్స్ అనుకుంటారు మా ఆడోళ్ళు. బయట ఆఫర్ అంటే మాత్రం అన్ని పైసలు వేస్ట్ చేస్తారు. నేను కూడా అంతే, అప్పుడప్పుడు ఆఫర్లు డిస్కౌంట్ల వెనకాల ఉన్న అసలు రహస్యం అర్థం చేసుకోలేమన్నమాట. ఇక తర్వాత ఏంటంటే ఉల్లిగడ్డలన్నీ వేసుకోవాలా, ఉల్లికూర వేసుకోవాలా. ఉల్లికూర ఉంది కాబట్టి అది కూడా వేసేసిన. భయం పట్టుతుందా? ఎందుకు బేటా? పిల్లలు ఏడిచినా సరే వంట మళ్ళీ వేసుకోరాదేమో అన్నట్టు వంట మీదనే ఫోకస్ చేస్తారు నాలాంటి ఆడోళ్ళు. ఇక ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసి కలిపి బెండకాయలు కూడా వేసి మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. బెండకాయలు మగ్గుతాయి. బెండకాయలు మగ్గేలోపు నానబెట్టుకున్న పులుసుని మంచిగా పిసికి పక్కన పెట్టుకోండి. ఇక పులుసు పోసేటప్పుడే విసుకుతా అంటే నడవదు, బెండకాయలు మాడిపోతాయి. తర్వాత ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది పులుసు కూరలలో. కారం ఏమో మీరు వేసిన మిర్చిలను బట్టి వేసుకోండి. మళ్ళీ మాడోళ్ళు ఏది వేసినా సరే రెండు మూడు సార్లు వేస్తారు. ఆ రెండోసారి మూడోసారి వేసేది ముత్యమంత అయినా సరే కానీ వేయకపోతే మనసున పట్టదన్నమాట. నేను కూడా అంతే. ఇక కొంతమంది ఆడవాళ్ళు ఏమో అన్నీ కట్ చేసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఏమో వంట స్టార్ట్ చేసి మధ్య మధ్యలో కట్ చేసుకుని వేసుకుంటూ టైం మేనేజ్ చేస్తారు. ఇంకొంతమంది ఏమో అన్నీ కలిపి ఒకటేసారి వేసేసి ఇక ఏది ఫ్రై అవుతుందో ఏది ఫ్రై కాదో కానీ వంటనైతే ఫినిష్ చేస్తారు. ఒక్కొక్కళ్ళది ఒక్కో స్టైలు. నా స్టైల్ ఏంటంటే మోస్ట్లీ అన్నీ కట్ చేసుకున్న తర్వాతనే వంట స్టార్ట్ చేస్తాను. ఇక టైం లేదు హడావిడిగా ఉంది అంటే మాత్రం మధ్య మధ్యలో టైం మేనేజ్ చేసుకుంటూ వంట చేస్తాను. కారం ఉప్పు అన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత ఇట్లా చింతపండు పులుసు పోసేసుకోవాలి. అది కొంచెం సేపు మరగనియ్యాలి. పులుసు మరుగుతున్నప్పుడే బెండకాయలు ఉడుకుతాయి. తర్వాత ధనియాల పొడి వేసుకుంటా. కొత్తిమీర ఉన్నా లేకపోయినా ధనియాల పొడి కంపల్సరీ వేసుకుంటా పులుసు కూరలల్లో. ఇంకోటి ఏంటంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి. అవి మూడు వేయించుకొని పొడి పట్టి ఎప్పుడు రెడీగా పెట్టుకుంటా. పులుసు పోస్తున్నా అంటే ఆ కూరలు ఈ పొడి కంపల్సరీ వేస్తా. నాకు చాలా ఇష్టం దాని ఫ్లేవర్. ఇక నేను చేసే సాంబార్ పప్పు సాంబార్ కాదు, బియ్య పిండిని నీళ్ళలో కలిపి ఆ పులుసు మరుగుతున్నప్పుడు పోసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా చిక్కగా సాంబార్ అవుతుంది. బియ్యం నానబెట్టి నూరి పోసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. మాకు సాంబార్ అంటే ఇదే. ఇక పప్పుతోటి చేసే సాంబార్ని సాంబార్ అనకుండా పప్పుల పులుసు లేదంటే పప్పు చారు అంటారు మా సైడ్. మా బాల్కనీలోనే మెంతి కూర, కొత్తిమీర అన్నీ ఉన్నాయి. కొత్తిమీర కొంచెం తెంపేసుకొని వేసుకుందామని చెప్పేసి వచ్చిన.
ఇది నాటు కొత్తిమీర, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ధనియాలు వేస్తే ఒక ఇరవై రోజులకు వచ్చింది. మంచిగానే పెరుగుతుంది కానీ ఎక్కువ ఆకులు రావు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, హైబ్రిడ్ కొత్తిమీర లాగా కాదు. ఈ కొత్తిమీర ఏంటంటే ఇంట్లో ఎప్పుడైనా కొత్తిమీర అయిపోతే వనుకో, బట్ బయట నుంచి కొత్తిమీర కొనడం అయితే తప్పదు, ఎందుకంటే రోజు వాడతాం కదా, అది సరిపోదు. పులుసు కూర ఏదైనా కానీ లాస్ట్లో టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటా. తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తా. వేరే కూరలు వాసన చూసి చెప్పగలుగుతా కానీ పులుసు కూరలో మాత్రం టేస్ట్ చూసిన తర్వాతనే అడ్జస్ట్ చేసుకుంటా. ఫస్ట్ ఇట్లా పల్చగా అనిపిస్తుంది, బట్ చల్లబడ్డ తర్వాత చిక్క పడుతుంది, చాలా టేస్టీ ఉంటుంది సాంబారు. ట్రై చేయండి. మాకు ఇదే సాంబార్ అన్నమాట. ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్ ఈ జిల్లాల వాళ్ళు ఇదే సాంబార్ చేస్తారు. బెండకాయ సాంబార్, టమాటా సాంబార్, కట్టు సాంబార్ అని చెప్పి చేస్తారు. పప్పుతోటి కూడా చేస్తారు కానీ దాన్ని సాంబార్ అనరు అంతే. మా ఈ జిల్లాల మనుషులకి ప్రేమ ఎక్కువ, మా సాంబార్కి రుచి ఎక్కువ. నాదే జిల్లానో గెస్ చేసి కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు మాత్రం చెప్పొద్దు. మిగిలిన సగం బెండకాయల్ని ఫ్రై చేస్తా. దానికోసం బెండకాయల్ని మంచిగా కడిగి తుడిచి మూతి తొక్క కట్ చేసుకొని మధ్యలో స్లిట్ పెట్టుకోవాలి. మిగిలిన బెండకాయలు అన్నింటినీ ఇట్లనే కట్ చేసి పక్కన పెట్టుకొని దాంట్లో మసాలా ఫిల్ చేసుకోవడానికి కారము, ఉప్పు, ధనియాల పొడి, నువ్వుల పొడి, పసుపు, ఇంతకు మించి ఏ మసాలాలు యాడ్ చేయొద్దు. ఈ మసాలాలన్నీ మంచిగా కలిపి ఆ స్లిట్ చేసిన బెండకాయలు అలా ఫిల్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని వెల్లుల్లితోటి తాలింపు వేసుకొని దాంట్లో ఈ బెండకాయలు వేసి ఫ్రై చేస్తే ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఇది కట్ చేసిన బెండకాయలాగా కాదు, దీంట్లో బంక బంక అట్లా ఏమి ఉండదు, ఎక్కువ టైం తీసుకోదు, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది పప్పు చారుతో. ఈ ఫ్రైకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత మధ్య మధ్యలో బెండకాయలని కలుపుకుంటే ఫైవ్ మినిట్స్లో బెండకాయ ఫ్రై అయిపోతుంది. ఇంకో విషయం, మాడోళ్ళకి ఇక్మతులు కూడా ఎక్కువ ఉంటాయి, కూరగాయలు కూడా వేస్ట్ కాకుండా ఇట్లా రెండు మూడు రకాలుగా వండుతారు. మళ్ళీ పిల్లలు ఏడుస్తున్నా పట్టించుకోకుండా వండేది ఎందుకంటే వాళ్ళ కడుపు నింపడానికే. వండేటప్పుడే కాదు, వడ్డించేటప్పుడు కూడా కొసరి కొసరి వడ్డిస్తారు మా ఆడోళ్ళు. ఇదంతా మా ఆడోళ్ళ వంట పనితీరు ముచ్చట్లు అండ్ మా బెండకాయ సాంబారు, బెండకాయ ఫ్రై ముచ్చట్లు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.